అమెరికాలో ఒక దుండగుడు జరిపిన కాల్పులో తెలంగాణకు చెందిన విద్యార్థి మృతి చెందాడు. ఎల్బీ నగర్ పరిధిలోని బిఎన్ రెడ్డి నగర్కు చెందిన పోలే చంద్రశేఖర్ రెండు వేల ఇరవై మూడులో బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికాకు వెళ్లాడు. ఇవాళ తెల్లవారుజామున డాలస్లో దుండగుడు జరిపిన కాల్పులో చంద్రశేఖర్ మృతి చెందాడు. కాగా చంద్రశేఖర్ మృతిపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. బాధిత కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. చంద్రశేఖర్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. భౌతిక కాయాన్ని స్వస్థలానికి తీసుకొచ్చేందుకు అన్ని విధాలా సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. చంద్రశేఖర్ భౌతికాయం వీలైనంత త్వరగా స్వస్థలానికి చేరేలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చొరవ తీసుకోవాలని భారత రాష్ట్ర సమితి తరఫున హరీష్ రావు డిమాండ్ చేశారు.